హలో అండి, నేను Noorjahan. పసుపు మే నెలలో మనము పసుపు నాటుకోవాలండి. పోయిన నెల నుంచి నేను అలా ఒక డబ్బాలో పెట్టి వదిలేశాను. వదిలేసిన తర్వాత చిన్న చిన్న మొలకలు చూడండి ఎలా వచ్చినాయో, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి అనమాట. ఈ పసుపు ఒక నెల రోజులు మనం హార్వెస్ట్ చేసిన తర్వాత కొన్ని మనం ఏదైతే విత్తనానికి ఉంచుకుంటామో ఆ విత్తనానికి ఉన్న ఈ కొమ్ములు తీసి ఒక నెల రోజులు అలా వదిలేసేయాలన్నమాట. ఒక డబ్బాలో కానీ అట్లా ఓపెన్లో అలా పెట్టేసేయాలి. అలా పెట్టేసానండి. వన్ మంత్ నుంచి ఇవి అలా ఉన్నాయి. అయిగోండి, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి చూసారా. అదంతా ఇప్పుడు మనం మే నెలలో నాటుకోవాలి. ఎలా నాటుకోవాలి, నేను జస్ట్ ఒక టబ్ అండి, ఆల్రెడీ ఇదిగోండి పసుపు వచ్చేసింది, మొక్క కూడా వచ్చేసింది. అంటే అక్కడక్కడ మనకి పసుపు ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటాం కదా. ఈ మట్టి చూసారా, ఇదంతా ఆల్రెడీ ఉన్న మట్టేనండి. అదిగోండి, దీంట్లో గుత్తిబీర మొక్క అలా వెళ్తుంది ఒకటి. అది ఆ మొక్కను అలాగే ఉంచి ఈ చుట్టూ ఉన్న ప్లేస్లో నేను ఇప్పుడు కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసానండి. అదంతా కిచెన్ వేస్ట్ కంపోస్టు ఒక నాలుగించులు వేసాను. కిచెన్ వేస్ట్ కంపోస్టు మట్టి కలిసి ఉంటుంది కదా, అది అలాగే డైరెక్ట్ వేసేసాను. దాని మీద ఇప్పుడు కొంచెం ఇసుక చల్లుతున్నాను చూడండి. చూసారా, ఇట్లా మొత్తం ఒక్క జస్ట్ అలా ఇసుక పరుచుకోవాలి. ఈ ఇది ఉంది కదా చూసారా, అలా వస్తుంది మొక్క వచ్చే ప్లేస్ అనమాట. అది అలా పైకి వచ్చేటట్టుగా అలా పెట్టేసుకోవాలి, అంతేనండి. అవిగోండి మొలకలు చూసారా, ఇవి దీన్ని ఇవి పైకి వచ్చేటట్టుగా అలా గుచ్చేసుకోవాలి, జస్ట్ అలా అంతే. రూట్స్ కిందకి వెళ్ళిపోతే ఆ మొక్క పైకి వస్తుంది అనమాట. మొక్క చూడండి ఎట్లా వచ్చిందో. ఈ చూసారా, ఈ కొమ్ములు వచ్చేసినాయి అప్పుడే. వీటిని పైకి వచ్చేటట్టు అలా పెట్టుకుంటే ఈ మూడిట్లో నుంచి మొక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు అందరికి అర్థమైపోయిందండి. స్టార్టింగ్లో అయితే పసుపు ఎలా నాటుకోవాలి, పసుపు కొమ్ములు, అసలు పసుపు మనం మనకు వస్తుందని కూడా ఐడియా లేకుండే. తర్వాత మాకు తెలిసిన తర్వాత చెప్పాము. చెప్పిన తర్వాత అందరూ పసుపు పండించుకోవటం స్టార్ట్ చేశారు ఇంట్లో. మన ఇంటి అవసరాలకి సంవత్సరం అంతా సరిపోను మనం గార్డెన్లోనే పెంచుకుంటున్నామండి. చాలామంది Midde thota లు ఉన్న వాళ్ళందరూ పసుపు పండించేసుకుంటున్నారు. చక్కగా ఒక టబ్బు రెండు టబ్బుల్లో నాటుకుంటే చాలు. నేను ఇప్పుడు దగ్గర దగ్గరగా నాటుతున్నాను.
అలా ఆ మొలకలు పైకి వచ్చేటట్టుగా నాటుకొని పైకి కనిపిస్తున్నాయి కదా, నేను దీని మీద కొంచెం ఒక లేయర్ ఇసుక మళ్ళీ పోసేస్తానండి. మట్టి ఉంటే మీరు పొడి మట్టి పోసుకోవచ్చు, లేదా ఇసుక పోసేసుకోవచ్చు. మన కిందంతా కంపోస్టు మట్టి అంతా ఉంది కాబట్టి పైన ఇసుక పోసేసుకోవచ్చు. ఇది సరే, ఇంకొక టబ్బులో నాటుతానన్నమాట. ఇవి ఇది ఫుల్ అయిపోయింది కాబట్టి మరి దగ్గర దగ్గరగా నాటుకున్న వాటికి సరిపోదన్నమాట, కింద బాగా డెవలప్ అవుతాయి కదా. ఇదిగోండి, ఇవి రెండు ఇలా కింద అలా వెళ్ళిపోద్ది, అది బాగా లావుగా బాగా పడతాయి అన్నమాట. దీని మీద ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ మనం మట్టి కానీ చెప్పాను కదా, ఇసుక కానీ మట్టి కానీ పోసేసుకోవాలి. నేనేంటంటే ఇప్పుడు మాకు ఎండిన పేడ ఉంది, బాగా చాలా ఎండిన పేడ ఉందన్నమాట. ఆ ఎండిన పేడ పొడి అంతా పైన చల్లేస్తానండి. అప్పుడు ఏమైందంటే బలంగా మనకి లోపల ఆ కొమ్ములు బాగా ఊరతాయి అన్నమాట. ఈ పైన అంతా ఇప్పుడు మూడించుల గ్యాప్ ఉంది కదా, ఒక రెండించులు ఎండిన పేడ పోసేస్తాను. మీ దగ్గర ఉంటే మీరు అలా పోసుకోండి, లేదా మట్టికి కప్పేసేసేయండి. ఇంతేనండి, ఈజీగా మనం పసుపు కొమ్ములు నాటుకోవచ్చు. తర్వాత అన్ని సూపర్ మార్కెట్లలో అవైలబుల్ ఉన్నాయండి ఇప్పుడు పసుపు. ఇంతకుముందు అస్సలు దొరికేది కాదు పచ్చి పసుపు. ఇప్పుడు సూపర్ మార్కెట్లలో నేను చాలా ప్లేసెస్లో చూశాను. అలా నార్సింగ్ ఆ రోడ్డు మీద వచ్చే ప్లేసు, మా దగ్గర కోకాపేటలో కూడా బాగా అమ్ముతున్నారండి. సూపర్ రత్నదీప్లో దొరుకుతుంది, చాలా సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. రోడ్డు సైడ్ కూడా అమ్ముతున్నారు. మీరు నాలుగు కొమ్ములు తెచ్చుకొని నాటుకుంటే ఇక బాగా డెవలప్ అయ్యిద్ది అనమాట. ఓ రెండు టబ్బులు నింపుకున్నారనుకోండి, మీకు సంవత్సరం అంతా పసుపు కొనే ప్రసక్తి లేకుండా మనం పండించుకున్న పసుపు, మన చేతులతో పండించుకున్న పసుపుతోటి మనం వంటలు చేసుకోవచ్చు. ఒకప్పుడు పచ్చి పసుపు మనకు అసలు దొరికేది కాదు. ఊర్లకు వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాలలోనే పసుపు పండించేవాళ్ళు. ఆ ప్రాంతాల నుంచి మనం ఒకటి రెండు కొమ్ములు తెచ్చుకునేవాళ్ళము. అలా కొంతమంది దగ్గరే ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గరికి పచ్చి పసుపు వెళ్ళిపోయింది. అందరూ Midde thota లో ఉన్నవాళ్ళు పొలాలలో బాగా పండించుకుంటున్నారు. మనం పండించుకొని ఎలాంటి మందు లేకుండా, నేను చెప్పాను కదా, పేడ వేసేస్తానమాట. రెండు ఇంచులు పేడ వేసేస్తే ఎంత బాగా ఎంత లావుగా లోపల కొమ్ములు ఊరుతాయో మీకు చూపిస్తాను. ఈ టబ్బులో రెడ్ సాయిలు, తర్వాత నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ రెండు కలిపి వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మీకు చూపించాను కదా, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ పైన ఒక లేయర్ వేసాను. తర్వాత ఇసుక కొంచెం చల్లాను. చల్లిన తర్వాత ఇక కొమ్ములు వేసేసాను. కొమ్ములు వేసిన తర్వాత పైన ఎండిన పేడ ఉంటే ఎండిన పేడ వేసుకోండి, లేదా మట్టి ఉంటే మట్టి వేసుకోండి, ఇసుకుంటే ఇసుక చల్లుకోండి, నో ప్రాబ్లం, ఏది వేసుకున్నా ప్రాబ్లం లేదు.
ఎండిన పేడ కనుకుంటే చక్కగా ఒక రెండించులు మూడించులు వేస్తే ఆ నీళ్లు పోసే కొంది మనము మూడు రోజులకు ఒకసారి వాటర్ ఎట్ట పోసుకోవాలి అని అడుగుతారు. పసుపు కొమ్ములకి మూడు రోజులకు ఒకసారి పోస్తే చాలండి, బాగా డ్రై అయిపోవాలన్నమాట. రోజు పోయకూడదు. ఇట్లా మొక్కలు వచ్చిన తర్వాత డే బై డే మీరు డ్రై అయిపోవాలి. ఆ డ్రై అయిపోయే మట్టి డ్రై అయిపోయేదాన్ని బట్టి చూసుకొని టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అలా మీరు మీ మట్టిని బట్టి, మీకు వేసిన కంపోస్ట్ని బట్టి, మీ మట్టి డ్రై అయ్యే విధానాన్ని బట్టి మీరు వాటర్ పోసుకోవాలి. ఓకేనా? Thank you.